దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 26వ వచనం నుండి 29వ వచనం వరకు చదువుకుందాం. శ్రమ చేత వారి ప్రాణము కృంగిపోయెను, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి. ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 26వ వచనం నుండి 30 వరకు మనము చదువుకున్నాం. ఈ లేఖన భాగం నుంచి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఏం మాట్లాడుతున్నంటే, శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను మొదటిది. రెండోది, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి. శ్రమ చేత కృంగిపోయారు. రెండోది, శ్రమకు తాళలేక వారు ఏం చేస్తారంటే దేవునికి మొరపెట్టడం నేర్చుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు మరి నిజంగా వారు చూడు, వారికి శ్రమ వచ్చినప్పుడు, అంటే శ్రమ, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు వెంటనే దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయడం, దేవుడు వారి ప్రార్థన విని వారికి జవాబు ఇవ్వడం వారు నేర్చుకున్నారు. మరి మనం కూడా, నువ్వు శ్రమలో తాళలేకపోతున్నావా, కృంగిపోతున్నావా, బలహీనురాలు అవుతున్నావా, వెంటనే ఇలాగూ దేవుని సన్నిధికి రావడం నేర్చుకోవాలి. వెంటనే చూడండి, దేవుడు ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, మొరపెట్టినప్పుడు ఆపదల నుండి వారిని విడిపించాడు. ఏంటి ఆపద అనేది కింద 29వ వచనంలో రాస్తా ఉన్నాడు. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. చూసారా, తుఫాను ఆపివేయగా అని మాట్లాడుతుంది. వారికి ఈ ఆపదలో వారు మొరపెడితే వెంటనే దేవుడు వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా అది అణిగిపోయెను. అంటే తుఫానును ఆపివేశాడు. అంటే తుఫానును కలిగించిన సృష్టికర్త అయిన దేవుడు కాబట్టి తుఫాను తనలో నుంచే కలిగింది. అందుకే తుఫాను లోబడుతూ ఉంది. మనుషులైన మనమే దేవునికి లోబడట్లేదు. అందుకే ఈనాడు శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడడం నేర్చుకుంటావో అవన్నీ నీ పాదాల కింద ఉంటాయి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం యేసు క్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులు ఒకే ఓడలో ప్రయాణం అవుతూ ఉన్నారు. మరి అక్కడ యేసు ప్రభువారు నిద్రించెను అని దేవుని వాక్యము రాయబడి ఉంది. కానీ చూడండి, అక్కడ మనం చూస్తున్నప్పుడు గాలి వచ్చింది, వర్షము, తర్వాత సముద్రం పొంగుతూ అలల చేత కొట్టబడుతున్నప్పుడు వారు అపాయకరమైన స్థితిలో ఉండిరని లూకా సువార్త 8వ అధ్యాయము లూకా భక్తుడు రాస్తున్నాడు. ప్రభువా, మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించమనగానే వెంటనే ఆయన గాలిని నీటి పొంగును గద్దించగా అవి నిమ్మలమాయను అని మాట్లాడతాడు. వెంటనే గాలిని గద్దించాడు, నీటి పొంగును గద్దించాడు. నిమ్మలమైపోయిన తర్వాత అప్పుడు ప్రభువారు అడుగుతున్నాడు, మీ విశ్వాసము ఎక్కడా, మీ విశ్వాసము ఎక్కడా అని అడుగుతూ ఉన్నాడు. అంటే ప్రభువారితోనే ఉన్నారు. వారు దేన్ని చూస్తున్నారంటే గాలిని చూస్తున్నారు, వర్షాన్ని చూస్తున్నారు, సముద్రం పొంగుతుందని చూస్తున్నారు. కానీ ప్రభు మాతోనే ఉన్నాడు అని మరిచిపోతున్నారు. మరి ఈనాడు కూడా నీవు యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి పరిశుద్ధాత్మ యొక్క శక్తి అనుభవం రుచి చూసి, కానీ శ్రమలకు భయపడతా ఉన్నావు, వ్యాధులకు భయపడతా ఉన్నావు, పేదరికానికి భయపడతా ఉన్నావు. కానీ సజీవుడైన దేవుణ్ణి నేను పూజిస్తున్నాను, సజీవుడైన దేవుణ్ణికి ప్రార్థన చేస్తున్నాను, ఆయన నన్ను విడిపిస్తాడని నీకు విశ్వాసం ఉంటే అవన్నీ నీ పాదాల కిందకు వస్తాయి. రెండోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు తుఫాను ఆపివేశాడు. మూడోది ఇక్కడ మనం చూస్తే అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. చూసారా, మూడోది ఏంటంటే నిమ్మలమైనవి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే సంతోషించారు. చూసారా, అంటే ఫస్ట్ వాళ్ళు దేవునికి మొరపెట్టడం నేర్చుకున్నారు. నీవు కూడా దేవునికి మొరపెట్టడం నేర్చుకుంటే నీ జీవితంలో అనేకమైన తుఫానులు, అనేకమైన పెనుగాలులు, అనేకమైన వరదలు, శ్రమలు రావచ్చు. కానీ దేవుడు ఆపివేయగా అణిగిపోయెను. చూసారా, ఆపివేయడం.
ఆయన ఆపివేయాలంటే నీవు ప్రార్థన చేయాలి. నాలుగోది, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు కోరిన రేవునకు అంటే ఎక్కడికి పోవాలని వారు కోరారో ఆయన వారిని అక్కడికి నడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న నీవు ఆయననే మార్గము, సత్యము, జీవము, నిన్ను పరలోకం వరకు నడిపించడానికి ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన కందృష్టి, ఆయన వాక్యము సమృద్ధిగా నీకు నాకు అనుగ్రహించాడు. ఇప్పుడు భూమి మీద మన కొరకున్నాడు విజ్ఞాపన చేసే పరిశుద్ధాత్ముడు భూమి మీద మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. మనల్ని ఆదరించడానికి, ధైర్యపరచడానికి, దినదినము నూతన శక్తితో, నూతన బలముతో, వాక్శక్తితో నింపి దుష్టుని క్రియలన్నిటినీ ఎదిరించడానికి, వానితో నిత్యము పోరాడడానికి దేవుని కృప పరిశుద్ధాత్ముడు మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. శ్రమకు తాళలేక వారు నీకు మొరపెట్టిరి అని మాతో మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగములకై వందనాలు. అయ్యా తండ్రి, నీకు స్తోత్రం. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. ఎప్పుడైతే మొరపెట్టారో నీవు తుఫానును ఆపివేసిన దేవుడవు, నీకు స్తోత్రాలు తండ్రి. మూడోది ప్రభువా, వారు సంతోషించిరి అని మాట్లాడుతూ వచ్చావు. నిజమే నాయన, నువ్వు శ్రమ నుంచి విడిపించావు కాబట్టి సంతోషం. అలాగని వారు కోరిన రేవునకు మీరు నడిపించారు, మీకు వందనాలు. మరి మేము మొరపెట్టినప్పుడు కూడా మా శ్రమ నుంచి విడిపిస్తూ వస్తున్నారు. మా జీవితంలో కూడా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తున్నారు. మేము కోరిన రేవుకు మీరు నడిపిస్తున్నందుకు వందనాలు. మమ్మల్ని మీ కృపకు అప్పగిస్తూ మయా మా ప్రార్థన విని మీరు జవాబు ఇచ్చారని నమ్ముచు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.